స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదహారు శనివారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి చూద్దాం. ఈ రాశి వారికి ఈరోజు ప్రయత్న కార్యాలు ఫలిస్తాయి. గృహంలో జరిగే మార్పులు సంతృప్తినిస్తాయి. బంధుమిత్రులను కలుస్తారు. ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి. గొప్పవారి పరిచయం ఏర్పడుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి. ధనాభివృద్ధి ఉంటుంది. విద్యార్థులు విజయాన్ని సాధిస్తారు. స్త్రీల మూలకంగా లాభం ఉంటుంది. మంచి ఆలోచనలు కలిగి ఉంటారు. బంధుమిత్రులను కలుస్తారు. ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి కలిసొస్తుంది. వ్యయ ప్రయాసాలు తొలగిపోతాయి. మిత్రులు, కుటుంబ సభ్యులతో వివాదాలు తొలగిపోతాయి. కొన్ని పనులు మందకోడిగా సాగుతాయి. ఆరోగ్య సమస్యలు కొంతవరకు తగ్గుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు సాఫీగా సాగుతాయి. ఉద్యోగులకు పనిభారం తగ్గుతుంది. రాజకీయ వర్గాల వారు పర్యటనలు వాయిదా వేస్తారు. పనుల్లో తొందరపాటు మంచిది కాదు. కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. బంధువర్గంతో వివాదాలు తొలగిపోతాయి. ఆలోచనలు కలిసొస్తాయి. అనుకూల కాలం. అదృష్టయోగముంది. ఉద్యోగంలో కీర్తి వస్తుంది. ఇక ఆర్థిక విషయాలు సంతృప్తిని ఇస్తాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. ఆహ్వానాలు అందుతాయి. స్థిరాస్తి వృద్ధి ఉంటుంది. వ్యాపార ఉద్యోగాల్లో ముందడుగు వేస్తారు. మనసు పెట్టి పని చేయండి. కార్యసిద్ధి ఉంటుంది. అవసరాలకు డబ్బు అందుతుంది. ధైర్యంగా నిర్ణయం తీసుకోవాలి. అధికార లాభం ఉంది. తొందరపాటు పొరపాటు జరగకుండా చూసుకోవాలి. మొహమాటం వల్ల నష్టం రానియకండి. ఓర్పు తగ్గితే ప్రమాదం. ఆదాయం పెంచే మార్గాలు అన్వేషించండి. ఆకస్మిక ధనలాభం ఏర్పడే అవకాశం ఉంది. విదేశీ అనే ప్రయత్నం సులభమవుతుంది. కుటుంబ కలహాలకు తావియొద్దు. ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి. స్థిరాస్తులకు సంబంధించి విషయాల్లో సమయస్ఫూర్తి అవసరం. ఉత్సాహంగా కాలం గడుస్తుంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే చాలా బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు మధ్యస్థంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు మధ్యస్థంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది.
ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: మద్యం అంగారక గ్రహం యొక్క ప్రతికూల ప్రభావాలు పెంచుతుంది. మద్యం వినియోగం మానుకోండి మరియు కుటుంబ ఆనందాన్ని పొందండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.